జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం జూలై నెల 13వ తారీఖు నుంచి 2025 సంవత్సరం జూలై నెల 19వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ విషయాలు మనం చూద్దాము. అయితే ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచార గ్రహగమనాలు ఒక్కసారి పరిశీలిద్దాం. వృషభ రాశిలో వృషభ రాశ్యాధిపతి అయిన శుక్ర భగవానుడి సంచారము, తృతీయ రాశి కాలపురుషుడు కుండలిలో నుంచి తృతీయ రాశి అయిన మిథున రాశిలో రవిగురుల సంచారము. రవిగురుల సంచారము ఈ నెల అంటే సూర్యనారాయణమూర్తి 16వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉంటాడు. 17వ తారీఖు నుంచి మిథున రాశి నుంచి ఆయన కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతాడు. అలాగే కర్కాటక రాశిలో బుధ భగవానుడు సంచారము. బుధ భగవానుడు 19వ తారీఖు వక్రగతిలోకి వెళ్తున్నాడు. సింహరాశిలో మంగళ కేతు సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, ఆఖరిదైన మీనరాశిలో శనీశ్వరుడి సంచారము. అన్ని రాశుల్ని చాలా చక్కగా చుట్టబట్టి వచ్చే ఏ గ్రహం యొక్క ఏ రెండు గ్రహాల యొక్క గమనాల ఆధారంగా మనం తిథుల్ని లెక్కగడతామో అలాంటి గ్రహాల్లో ఒకటైన చంద్ర భగవానుడు చాలా ఫాస్ట్గా తిరుగుతాడు. ఆయన ఈ వారంలో మకర రాశి మొదలుకొని మేషరాశి వరకు ఆయన సంచారం సాగుతుంది. అంటే మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ నాలుగు రాశుల్లో ఆయన సంచారం సాగుతుంది. ఈ రాశుల ఈ గ్రహగమనాల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం చూద్దాం. అయితే ఈ వారంలో ఏమన్నా ప్రత్యేక అంశం ఉందా అంటే డెఫినెట్గా ఒక చిన్న పాయింట్ అయితే మనకి గోచర గ్రహస్థితులు సూచిస్తున్నాయి. ఇది అందరికీ అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే ఈ అప్లికేబిలిటీ అనేది మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇది మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే అసలు ఫస్ట్ ఆ విషయం ఏంటో చెప్పి అప్పుడు నేను అప్లికేబిలిటీ ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. ఎగ్జాంపుల్, మిథున రాశిలో గురు భగవానుడి సంచారం చాలా మంచిది. అంటే చాలా మంచిది అంటే యాక్చువల్గా కాలపురుషుడి కుండలిలోంచి తృతీయ స్థానం గురు భగవానుడికి బృహస్పతికి మారక స్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం. అయితే అదే జ్యోతిష శాస్త్రం తృతీయ స్థానంలో గురు భగవానుడి సంచారము సౌభాగ్య యోగాన్ని కూడా కలగజేస్తుంది. సౌభాగ్య యోగం ఎలా కలగజేస్తుంది అంటే నేను జనరల్గా కాలపురుషుడి కుండలిలోంచి మనం పరిశీలిస్తే కనుక ఎప్పుడైనా గురు భగవానుడు తృతీయ మన కాలపురుషుడి కుండలిలోంచి కావచ్చు, మన జన్మరాశి జన్మలగ్న వశాత్తు కావచ్చు, తృతీయ స్థానంలో ఉంటే సహజంగా గురుబలం తక్కువ ఉన్నట్లు. కానీ ఇక్కడ ఆయన తత్వమే ఒక చెరుకు గడ. గురు భగవానుడు అంటేనే ఒక చెరుకు గడ. మనం ఎంత పీల్చి పిప్పి చేసినా స్వీటే ఇస్తాడు కానీ బిట్టర్ ఇవ్వడు.
అయితే ఆయన ఒకవేళ శుభత్వాన్ని ఇవ్వలేకపోతే అశుభత్వాన్ని అయితే ఆయన ఇవ్వడు, కొంతవరకు కట్టడి చేస్తాడు. ఇంకా మరీ బాగోకపోతే మనం చెప్పలేం, కొన్ని కండిషన్స్ ఉంటాయి దేనికైనా. ఆయన గురు భగవానుడు ఆ తృతీయ స్థానంలో ఉంటే సహజంగా ఆయనకి మూడు దృష్టిలు ఉంటాయి. పంచమ దృష్టి, సప్తమ దృష్టి, నవమ దృష్టి. సప్తమ దృష్టి ప్రతి గ్రహానికి ఉంటుంది. అయితే కొన్ని గ్రహాలకి ప్రత్యేక దృష్టిలు ఉంటాయి. అందులో ఒకటి ఏంటంటే గురు భగవానుడికి 5వ స్థానము, 9వ స్థానం, ఇది ఆయన ప్రత్యేక దృష్టి. సప్తమ స్థానం ప్రతి గ్రహానికి ఉంటుంది. అయితే అలాగే మంగళకి చతుర్థ స్థానము, అష్టమ స్థానము, ఈ రెండు ఆయన ప్రత్యేక దృష్టిలు. దాంతోపాటు మనం ఇది చూసుకుంటే శనేశ్వరుని చూసుకుంటే తృతీయ స్థానం, దశమ స్థానం, ఈ మూడు గ్రహాలకి ప్రత్యేక దృష్టిలు ఉంటాయి. అలాగే రాహు భగవానుడు కూడా పంచమ దృష్టి, నవమ దృష్టితోటి చూస్తాడు. అయితే ఇప్పుడు మనం చూడాల్సిన అంశం ఏంటంటే గురు భగవానుడు వరకు మనం తీసుకుంటే ఈ వారం అని కాదు, ఈ సంవత్సరం అంతా అప్లికేబిలిటీ ఉంటుంది. సో ఈ సౌభాగ్య యోగం ఏంటంటే ఆయన పంచమ దృష్టితోటి పంచమ దృష్టితోటి సప్తమ స్థానాన్ని చూడడం, అలాగే సప్తమ దృష్టితోటి నవమ స్థానాన్ని చూడడం, నవమ దృష్టితోటి లాభస్థానాన్ని చూస్తున్నాడు. ఇది కాలపురుషుడు కుండలిలో నుంచి బచక్రంలోంచి జరుగుతుంది. అయితే ఇది మళ్ళీ వేరే వేరే రాసుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి వేరే వేరేగా ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే ఈ వారం ఏంటంటే రవితోటి కూడా కూడి ఒక 2-3 రోజులు ప్రయాణం చేయడం అనేది కొంత విశేషాంశం అని చెప్పచ్చు. ఈ వారంలో ఇంకొక విశేషాంశం, అత్యుత్తమైన విశేషాంశం ఏంటంటే ఈ వారంలోనే మనకి దక్షిణాయన పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. ఈ నెల ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి సూర్యనారాయణమూర్తి సంచారం జరుగుతుందో ఈ అక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ముగిసిపోతుంది, దక్షిణాయన పుణ్యకాలం మనకి స్టార్ట్ అవుతుంది. ఈ దక్షిణాయన పుణ్యకాలం ఉపాసనకి, ఉపాసనా బలం పెంచుకోవడానికి చాలా ఉత్తమమైన సమయము. సూర్యనారాయణమూర్తి భూమి నుంచి అంతకంతకి అంతకంతకి దూరంగా జరిగిపోయే సమయము. అందుకే ఉష్ణోగ్రతలు పడిపోయి చలి పెరుగుతూ ఉంటుంది. ఇది అలాంటి శుభ సమయము. అంటే దక్షిణాయన పుణ్యకాలం ఉపాసనకి చాలా అంటే చాలా మంచి సమయం. రెండు అసలు సర్వకాల సర్వవస్థలు ఉపాసనకి మంచి సమయాలే. ఈ దక్షిణాయన ఇంకొంచెం ఎక్కువగా చెప్తారు, ఎందుకంటే ఉపాసన ఎక్కువగా చేయాలి ఈ సమయంలో. ఇవి ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితులు. ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాల్ని గోచార గ్రహస్థితులు అందజేయబోతున్నాయి అన్న విషయాన్ని ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశికి పరిశీలిద్దాం. మిథున రాశి. మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము మీ ద్వితీయ వ్యయస్థానంలో శుక్ర భగవానుడు, మీ రాశిలో గురు భగవానుడు సంచారం చక్కగా చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వైవాహిక జీవితంలో చాలా హ్యాపీగా ఉంటుంది మీకు ఈ వారం అంతా కూడా. మీరు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు చాలా హాయిగా అనిపిస్తుంది. అలాగే కొంత కంఫర్ట్స్ పెరుగుతాయి మీకు. ఇంట్లో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా కంఫర్ట్ జర్నీ చేయాల్సి వచ్చిన, అంతకుముందు మీ జర్నీస్ కంఫర్టబుల్గా ఉన్నా లేకపోయినా ఈ వారం కంఫర్ట్ ఎక్కువగా ఉంటుంది. లగ్జరీ, కొంత లగ్జరీస్గా వెళ్తుందంటే ఒక యోగంగా ఎక్కువగా మీరు కష్టపడకుండా మీ పనులన్నీ మీకు సులువుగా అయ్యే విధంగా గోచారంలో ఉన్న గ్రహదేవతలు దీవిస్తున్నాయి. ఈ వారం మీకు తెలియకుండానే కొంచెం ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తారు. అంటే మీకు తెలియకుండా అని అంటాం కూడా కరెక్ట్ కాదు, మీకు తెలిసే చేస్తారు. కొంచెం ఫ్యామిలీని హ్యాపీగా ఉంచడానికి ఎటన్నా బయటికి వెళ్దాము, ఏదన్నా ఒక ప్లెజర్ ట్రిప్స్ కావచ్చు, లేదంటే హోటల్స్కి వెళ్ళి రావడం, ఇలాంటి వాటికి కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి. ఇది మీరు మీ అంతటా మీరు హోల్ అండ్ సోల్గానే తీసుకుంటారు. ఒకవేళ మీరు ఎక్కువగా బయటికి వెళ్ళని తత్వం కలవారు అయినా కూడా ఈ వారం వెళ్తారు. సో మామూలుగా ట్రిప్స్ వెళ్ళడం మాకు క్వైట్ కామన్ అండి. వారానికి ఒకసారి హోటల్కి వెళ్ళేసి వస్తూ ఉంటాము. సో కొంచెం మేము లైఫ్ కష్టపడుతూ ఉంటాము, ఎంజాయ్ చేస్తాము, రెండు చేస్తాము అనే కోవలోకి మీరు వస్తే కనుక ఈ వారం బియాండ్ ఉంటుంది. ఎప్పుడు మీరు రెగ్యులర్గా చేసేది కాకుండా ఇంకా ఎక్కువగా మీరు ఎంజాయ్ చేయడానికి అవకాశం. అంటే టోటల్గా ఎంజాయ్ చేపిస్తున్నారు గ్రహదేవతలు. ఒక రిలాక్స్, ఒక చిల్ మోడ్లోకి తీసుకెళ్తున్నారు. అది కూడా ఇంట్లో కూడా ఉంటుంది, బయటకు వెళ్ళి చిల్ అవుతారు. రెండు రకాలుగా కూడా మీకు అవకాశాన్ని కలిగిస్తున్నాయి ఇప్పుడు గోచరంలో ఉన్న గ్రహదేవతలు. దీంట్లో ఏంటంటే ఒక విషయము మీరు ఏదన్నా అంటే దీన్ని మీరు ఇంకొక రకంగా కూడా మలుచుకోవచ్చు. మీకు అంటే ఒకవేళ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అది ఉంటే కనుక గ్రహదేవత ఇంకొక రకంగా కూడా మీకు అవకాశాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు డెఫినెట్గా ఏదో ఒక చోటకైతే వెళ్తారు. సో డబ్బు ఎంత అవుతుంది అనేది మీకు క్యాలిక్యులేట్ చేస్తే మీకు తెలుస్తుంది. సో దానికి తగ్గట్టు ఏదైనా ఒక ఐటెం కొనుక్కుంటే ఇంట్లో ఉంటుంది కదా, ఒక గిఫ్ట్ కొనుక్కుంటే మీ శ్రీమతి గారికి ఇచ్చిన లేదా మీ పిల్లలకి ఇచ్చిన అదొకటి ఉండిపోతుంది, ఎప్పటికీ మెమరీ లాగా ఉండిపోతుంది. అంటే మీ బడ్జెట్ని బట్టి. సో ఎక్కువ హై బడ్జెట్ అనుకోండి, దానికి తగ్గట్టు గోల్డ్ కొనుక్కోవడానికి అది ఆ ట్రిప్ ఒకటి క్యాన్సిల్ చేసుకొని, ప్లెజర్ ట్రిప్పే కాబట్టి దాని బదులు గోల్డ్ కొనుక్కుంటే మీకు యోగం బలపడుతుంది. మీరు ఎంత డబ్బు ఖర్చు చేయాలనుకుంటున్నారో దానికి తత్తుల్యంగా ఏదైనా ఒక మంచి ఐటెం కొనుక్కొని గిఫ్ట్ చేస్తే మీ ఇంట్లో వాళ్ళకి ఇది ఇంకా బాగా ఉంటుంది. ఎందుకంటే శుక్ర భగవానుడు కంఫర్ట్స్కి ఖర్చు పెట్టేస్తున్నాడు, గురు భగవానుడు మీరు కనుక ఇద్దరు చెప్తున్నారు, శుక్ర భగవానుడు ఇచ్చే కంఫర్ట్ ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు, అయిపోతుంది అంతే, ఇంకా మళ్ళీ తిన్నది అరిగిపోతుంది, నెక్స్ట్ రోజు నార్మల్గానే ఉంటుంది. అదే గురు భగవానుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు మీకు ఇదే మీరు గిఫ్ట్ కొని మీ ఇంట్లో వాళ్ళకి present చేస్తే ఈ కొన్న వస్తువు మీకు కలిసి వచ్చేట్టు నేను చూస్తాను. అంటే ఇప్పుడు ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో ఒక 6 నెలల వరకు ఉంటుంది. 6 నెలల వరకు మీకు ఏదో ఒక మంచి చూస్తూనే ఉంటారు, కనీసం 3 మంచి విషయాలు మీరు గుడ్ న్యూస్లు మీరు వింటారు. సో దీన్ని ఇలా మలుచుకోమని రెండు గ్రహాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ ఆపోజిట్ ప్లానెట్స్, అంటే ఆయన దైత్య గురువు, ఈయన దేవగురువు. సో ఆయన ఇస్తున్నప్పుడు మరి ఈయన సెకండ్ హౌస్లో ఉండి ఈయన ప్రామిస్ చేస్తున్నాడు గురు భగవానుడు, ఈయన ప్రామిస్ ఇలా ఉంది. ఈ రెండిట్లో ఏ ప్రామిస్ తీసుకుంటారనేది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. అంటే జస్ట్ అనాలిసిస్ చెప్పడం వరకే మా జ్యోతిషుల పని. సో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మీ వంతు. కాకపోతే గురు భగవానుడిని మీరు హానర్ చేస్తే డెఫినెట్గా 6 నెలల్లో 3 గుడ్ న్యూస్లు వింటారు, వస్తువు కూడా ఉంటుంది. ఖర్చు చేసుకుంటే ఉంది, డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఆనందం ఉంటుంది మనం వెళ్ళిన దానికి ఖర్చు పెట్టిన దానికి. బట్ తర్వాత నార్మల్ అయిపోతుంది, యథా రాజా తథా ప్రజలకు. ఒక వస్తువు ఒక్కొక్కసారి ఉంటుంది చూసారా, ఒక మనం పిల్లలకి కావచ్చు మనకే కావచ్చు, ఒక వస్తువు కొనుక్కుంటే అది చాలా సెంటిమెంట్ అయిపోతుంది. అది మొత్తం ఛిద్రం జీర్ణం అయిపోయిన, పూర్తిగా జీర్ణం అయిపోయిన అది తీయరు. నేను చాలామందిని చూశాను, ఒక మోటార్ సైకిల్ స్కూటర్తో సహా. ఇప్పుడు స్కూటర్లు ఎక్కువ లేవు, మా చిన్నప్పుడు అన్న ఒకళ్ళని నేను చూశాను. ఇప్పుడు మొన్న 3 years back కూడా ఆ స్కూటర్ మొత్తం డొక్కు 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 అయిపోయింది, ఏం లేదు అందులో అసలు. అంటే పాత సామాను వాడు కూడా కొంటాడో లేదో డౌట్, అంత జీర్ణావస్థకి వెళ్ళిపోయింది. అయినా వాళ్ళు అది వాళ్ళ ఇంటి ముందే పెట్టుకుంటారు. ఎందుకండి అంటే మాకు అది సెంటిమెంట్ అండి, అది వచ్చినప్పటి నుంచి కలిసి వచ్చింది. ఇలా మన లైఫ్లో కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు మీరు కొనే వస్తువు అది చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, ఒక కలమే అవ్వచ్చు, ఒక బుక్కే అవ్వచ్చు, లేదా పెద్ద వస్తువే కావచ్చు, సిల్వర్ ఐటమ్ కావచ్చు, గోల్డ్ ఐటమ్ కావచ్చు. అది డెఫినెట్గా వస్తువు తెచ్చుకోవడంతో ఎనర్జీ మీ ఇంట్లోకి కలిగిస్తున్నారు. అంటే ఇక్కడ మీరు సానుకూల శక్తులకి మీరు welcome చెప్తున్నట్టు మీ ఇంటికి. అది గురు భగవానుడు ఆశీస్సులతోటి జరుగుతుంది. ఇది ఈ వారం మీకున్న అత్యద్భుతమైన అనాలిసిస్. ఎలా వినియోగించుకుంటారనేది నాకు తెలిసి మీరంతా చాలా విఘ్నులు. మిథున రాశి అంటేనే మోస్ట్ ఇంటెలిజెంట్ పర్సన్స్ ఉంటారు మిథున రాశిలో పుట్టిన వాళ్ళు. సో మీరు డెఫినెట్గా సద్వినియోగం చేసుకుంటారు, చేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇవి మీ రాశి యొక్క ఫలితాలు. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒక చిన్న నామజపము. దీన్ని మీరు మంత్రంగాను, బీజాక్షరాలు చేరిస్తే మంత్రంగాను అనుష్ఠించవచ్చు. అంటే మీరు స్నానమైన వెంటనే శుచులయ్యి అప్పుడు మీరు మంత్రంగా చదవచ్చు, ఓంకారాన్ని చేర్చుకొని. లేదు సర్వకాల సర్వవస్థలందు పఠించాలి అంటే కనుక ఓంకారం ఇలాంటివి చేర్చకుండా నామంగా కేవలం నామమాత్రంగా చదివితే అది నామజపం అవుతుంది. ఈ వారం మనకి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది కాబట్టి ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం. ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకి పగటి సమయము, దక్షిణాయన పుణ్యకాలం దేవతలకి రాత్రి సమయము. సో మనకి కాలగతిలో 6 నెలలు రాత్రి, 6 నెలలు పగలు దేవతలకి ఇలా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక్కటైతే బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నమాట. ఈ కరెక్ట్గా సూర్యనారాయణమూర్తి ప్రతి నెల ఆయన సంక్రమణం చేసే సమయం చాలా అంటే చాలా పవిత్రమైన టైం. ఆ రోజు వరకు అయితే చాలా పవిత్రమైన సమయం. ఆయన ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేప్పుడు కొన్ని గ్రహాలకి బృహస్పతి మారితే, పుష్కరాలు వస్తాయి. అలాగే సూర్యనారాయణమూర్తి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతున్న ఆ ఒక్కరోజు ఏదైతే ఉంటుందో ఆ సంక్రమణ సమయం అనేది చాలా పవిత్రమైన సమయము. అన్ని రాశుల్లోకి మారినప్పుడు పవిత్రమైన సమయము. ఆయన ప్రత్యేకించి కర్కాటక రాశి అలాగే మకర రాశిలోకి ఆయన ఎంటర్ అయ్యేప్పుడు చాలా అంటే చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే కర్కాటక రాశిలోకి ఆయన ఎంటర్ అయినప్పుడు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అలాగే మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతితోటి మనకి ప్రారంభమవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి పుణ్యకాలాలు మనకి ఈ 6 నెలలు బాగుండాలంటే కరెక్ట్గా ఇలాంటి రోజుల్లో బాగా పట్టుకోవాలన్నమాట. ఇలాంటి రోజుల్లో బాగా పట్టుకుంటే మనకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇది నేను ప్రత్యక్షంగా అనుభవించి చెప్తున్నానండి. మనకి సత్యనారాయణ స్వామి వ్రతకథలో కూడా ఉంటుంది. రవి సంక్రమణ రోజు దినాలలో, అలాగే ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు ఇలాగా మనం సత్యదేవుని వ్రతకథ చేసుకుంటే చాలా మంచిదని. ఈరోజు కుదిరితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ కుదరకపోతే మీ ఇంటి దగ్గర సత్యదేవుని ఆలయాలు ఏమైనా ఉంటే వాటిని వెళ్ళి దర్శించుకోరావడానికి ప్రయత్నించండి. అది కుదరలేదు, ఎవరికైనా కొంత అన్నదానం చేయడానికి ప్రయత్నించండి. అది కూడా కుదరలేదు, ఇప్పుడు నేను చెప్పబోయే నామాన్ని ఈ రోజంతా కూడా ఈ వారం అంతా జపించుకోండి. ఈ రోజంతా జపించుకోవడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, అలాగే అందులో సూర్యనారాయణమూర్తి సంచారము, తిథులు మనకి ఈ రెండు గ్రహాల వల్లే మనకి తిథులు ఏర్పడతాయి. సో మనకి 6 నెలలు కూడా సక్రమంగా సాగాలంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ నామాన్ని జపించుకుంటే అసలు ఇది అత్యంత మహిమాన్వితమైన నామము. ఈ నామం తలుచుకోవడం చేతి మనకి మానసిక సంతుష్టి వస్తుంది. ఇప్పుడు మనం చాలామందిని చూస్తూ ఉంటే మానసికంగా బాగా నలిగిపోతూ ఉంటారు. మానసిక ఒత్తిడి టాకిల్ చేయడం అనేది చాలా కష్టం. ఒక్కోసారి శారీరకంగా వచ్చినా భరించగలుగుతారు కానివ్వండి, మానసికంగా ఒక్కొక్కసారి వచ్చే ఒత్తిడి ఉంటుంది చూసారు. శారీరకంగా అయితే కనీసం బయటికి కనిపిస్తుంది, మానసికంగా నలిగే ఒత్తిడి మటుకు అంతా ఎంత కాదు, ఎవరికి కనిపించదు. ఎంత నలిగిపోతారు, చిత్రహింసలకు గురవుతారు. ఇలా గురవ్వకుండా ఉండడానికి ఈరోజు మనం చేసుకోవాల్సిన నామం, మనం ఈ రోజంతా చేసుకోవాల్సిన నామము మనం ఒకసారి చూద్దాము. అలాగే ఈ వారమంతా కూడా చేస్తే మంచిది. ఆ నామం వచ్చేసేసి పరమశివుడికి సంబంధించిన నామం. చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం, చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం, చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం. ఈ నామాన్ని జపించుకోండి. అంటే ఇంకా నేను మంత్ర రూపంలో ఇవ్వట్లేదు, నామరూపంలోనే ఇస్తున్నాను. మీరు స్నానం చేశాక కూడా నామరూపంలో అయితే జపించుకోవచ్చు. సర్వకాల సర్వావస్థలందు నామ జపానికి ఎలాంటి తప్పు లేదు కాబట్టి, ఎలాంటి నియమాలు కూడా లేదు కాబట్టి ఫస్ట్ మంత్రం అనుకున్నా కానీ ఈ నామం అయితే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి కర్కాటక రాశిలో సంచారం అనేది ఇక్కడ మనం చంద్రశేఖరుణ్ణి స్మరించుకోవడం వల్ల పౌర్ణమి యోగం అని అంటాం దీన్ని. ఎలా పౌర్ణమి యోగము? ఎప్పుడైనా సూర్యనారాయణమూర్తి నుంచి మొత్తం శక్తిని కాంతిని చంద్రుడు గ్రహించి చక్కగా జాబిలి మనకి పిండి వల్ల వెన్నెల్ని కురిపిస్తున్న శరత్కాలంలో అలాంటి పిండి వెన్నెలని అంటే మానసిక ప్రశాంతతని మనం తీసుకోవాలంటే పరమశివుడి తలపైన ఉన్న చంద్రశేఖరం, మనం చంద్రుడిని ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు అని చెప్తాం. ఈ నామంతో కనుక స్వామివారిని ధ్యానిస్తే మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందంటే ఇది మాటల్లో చెప్పలేమండి. ఎవరికి వారు అనుభవించి తీరాలి. ఒక్కసారి మానసిక ప్రశాంతత ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అవ్వండి. తర్వాత ఈ నామాన్ని మీరు వదలమన్నా వదలరు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఒక the best medicine ఈ నామం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. భగవంతుడి మీద పూనికతోటి, భగవంతుడి మీద నమ్మకంతో ఈ నామాన్ని మనమందరం జపించి మనకున్న అంటే భగవంతుడి నామాన్ని జపించడం వల్ల ఆయనకి మనం చేసే ఫేవర్ అంటూ ఏమీ ఉండదు. మనల్ని మనం ఉద్ధరించుకోవడానికే భగవంతుడిని పూజించేది, ప్రార్థించేది దేనికైనా సరే. సో ఈ నామాన్ని పట్టుకొని చక్కగా ఉన్నాం. దక్షిణాయన పుణ్యకాలం కావచ్చు, ఉత్తరాయణ పుణ్యకాలం కావచ్చు, ఆత్మీయ బంధువులారా, ఈ రోజులను మటుకు అస్సలు విడిచిపెట్టకండి. మనకున్న ఈ 6 నెలలు బాగా ఉండాలంటే ఈ 2 రోజులు అంటే విడిగా కూడా మనం చేసుకోవాలి. ప్రత్యేకించి ఈ 2 రోజులు ఇప్పుడు మీరు మీ పుట్టినరోజు మీ పెళ్లి రోజు వస్తే ఎంత స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారు, అలా భగవంతుడు పుట్టినరోజులాగా భావించి స్పెషల్గా ఇంటికి మామిడి తోరణాలు కట్టడం, గడపలకి పసుపు రాయడము, ప్రత్యేకమైన ఆరాధనలు చేయడము ఇంట్లో, ఇలాంటివి. లేదా రోజంతా కూడా వీలైనంత వరకు ఈ సోషల్ బజ్జీకి దూరంగా, అన్నిటికీ దూరంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒక్క రోజు వరకన్నా కనీసం ఇహానికి దూరంగా పరానికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. పరానికి దగ్గరగా ఉండాలంటే పరదేవతను పట్టుకోవాలి. అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, మీ ఇష్టం, ఎవరినైనా పట్టుకోండి. ఈ నామాన్ని కనుక ఈ రోజంతా జపించడం వల్ల, ఇది నేను ప్రత్యేకించి అనుభవించి చెప్తున్నాను, దక్షిణాయనం ఉత్తరాయణం ఈ 2 కాలాల్లో మనం పట్టుకుంటే కనుక అసలు 6 నెలలు కూడా చాలా చక్కగా వెళ్తాయి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు అంటూ కష్టాలంటూ ఎవరికి రాకుండా ఉండడం అయితే అది కల్లా. ఎవరికైనా సరే, ఎంత మహానుభావులకైనా, ఎంత ఉత్తమల పురుషులకైనా, ఎవరికైనా ఇబ్బందులు అనేది మానవులుగా పుట్టినప్పుడు సర్వసాధారణం. నలమహారాజు, సత్యహరిశ్చంద్రుడు అలాంటి వాళ్ళకే తప్పలేదు, మనమెంత పిపీలకం. సో కానీ ఉన్నంతలో ఫిల్టర్ చేసుకోవడమే, మనకున్న కష్టాన్ని ఫిల్టర్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తగ్గించుకోవడమే. ఆ ప్రయత్నంలోనే ఈ నామజపము మనం అందరం చేద్దాము. పరమశివుడు అత్యంత దయాలు, అత్యంత కృపాలు, పిలిచిన వెంటనే పలుకుతాడు. భక్తి అనే పుష్పాన్ని సమర్పించి ఈ నామాన్ని జపించి మనం అందరం కూడా ముక్తి పొందడానికి ప్రయత్నిద్దాం. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.